కలోంజి ఇస్లామిక్ ఔషధ శాస్త్రంలో దీన్ని మరణం తప్ప అన్ని వ్యాధులకు మందు అని అంటారు. మరి దీని ప్రయోజనాలు ఏంటో చూద్దాం. అసలు కలోంజి అంటే ఏంటి అంటే నల్ల జీలకర్ర. 1. రోగనిరోధక శక్తి. నల్ల జీలకర్రలో ఉండే థైమోక్వినోన్ అనే పదార్థం మన శరీరానికి రక్షణ శక్తిని పెంచుతుంది. జలుబు, జ్వరం, వైరల్ ఇన్ఫెక్షన్లను అడ్డుకుంటుంది. 2. డయాబెటిస్ నియంత్రణ. ఇది రక్తంలో చక్కెర స్థాయిలను సమతుల్యం చేస్తుంది. ఇన్సులిన్ పనితీరును మెరుగుపరుస్తుంది. 3. హృదయ ఆరోగ్యం. కలోంజీ గింజలు చెడు కొలెస్ట్రాల్ తగ్గిస్తాయి. రక్తపోటును నియంత్రించి గుండెను ఆరోగ్యంగా ఉంచుతాయి.
4.
4. చర్మం మరియు జుట్టు. కలోంజీ నూనెను జుట్టుకు రాస్తే డాండ్రఫ్ పోతుంది. జుట్టు దట్టంగా పెరుగుతుంది. మొటిమలు, చర్మ సమస్యలు కూడా తగ్గుతాయి. 5. జీర్ణక్రియ మరియు బరువు తగ్గటం. అజీర్ణం, వాయువు, ఆమ్లత్వం తగ్గిస్తుంది. మెటబాలిజం పెంచి బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ఇంత శక్తివంతమైన నల్ల జీలకర్ర గింజలు మన ఆరోగ్యానికి అద్భుతమైన మిత్రులు. మీరు కూడా రోజుకు ఒక టీ స్పూన్ తీసుకుంటే చాలా ప్రయోజనాలు పొందవచ్చు. ఇలాంటి మరెన్నో సహజ health tips కోసం Arogya Phalam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వచ్చే వీడియోలో ఇంకో కొత్త గింజ గురించి తెలుసుకుందాం.